जय श्री राम जय श्री राम जय श्री राम जय श्री राम जय जय श्री श्री राम, राम। गोविंदा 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 ओम भुजी दे नमः श्रीवास गोविंद सुरकतेशा गोविंद हत्मो नमः गोविंदा भालवन प्रिय गोविंद जय गोविंद जय गोविंद स्वामी అయితే బాగుంటుందని ఎవడో స్టేట్మెంట్ ఇచ్చాను ఎన్నో ఐదు సంవత్సరాలు ఐదు సంవత్సరాలలో వీళ్ళు చేసిన విరువాత వీళ్ళు చేసినటువంటి వ్యవహారాలు ఇంకా మర్చిపోలేదు జనం ఈ చంద్రబాబు నాయుడు ఆయన చేతుల్లోనే ఆంధ్రప్రదేశ్ ముందుకు పోవాల్సింది లోపలి అది చాలా కష్టం పాడు చేసి మొత్తం లూటీకి గురైంది ఈ ఆంధ్రప్రదేశ్ గతంలో దాన్ని సవరించేదానికి మనకు ఈరోజు ఇర్రెపేరబుల్గా ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ అన్నటువంటి వాహనాన్ని బాగా తెలిసినటువంటి మరి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయేటటువంటి శక్తియుత్తులు ఉన్నటువంటి వాడు చంద్రబాబు నాయుడే అంతా కూడా మీరు యాభై మూడు రోజులు లోపల పెట్టింది బాబు చంద్రబాబు నాయుడు తోడు ప్రజలు ఇంకా మర్చిపోలే ఖచ్చితంగా లోపల వారేసేది ఖాయం ఈ మోకాళ్ళ చిప్పలు ఇత కొట్టేది కూడా ఖాయం ముఖ్యంగా చూస్తున్నారు మనము శకుని పాత్ర భారతంలో శకుని పాత్ర ఏ అదే ఈ ఈ విజయసాయి రెడ్డి ఈయన చూస్తుంటే కూడా శకుని మతికొస్తాడు ఇంత ఒకరికొకరు పెట్టేది గిల్లలు పెట్టేది బాగా స్టేట్ రన్ అవుతున్నప్పుడు ఈ రకమైనటువంటి స్టేట్మెంట్స్ ఇవ్వడం ఈ శకుని నన్ను కూడా లోపల వారేసి మోకాళ్ళ చిప్పలు ఇవ్వట్టారు వీళ్ళు విశాఖపట్నాన్నే లూటీ చేశారు వీళ్ళు ప్రధానమైన కారణం ఈయననే ఈ రిషికొండ కట్టడము లేకుంటే ఇకొట ఇకటి అని కూడా ఈరోజు మళ్ళీ పెట్టారు ముందు మీరు ఈ మోకాళ్ళ చిప్పలను కాపాడుకోండి తొందరలోనే ఉంది మీకు కథ మీరు తమాష చేస్తున్నారు మీరు చేసిన పాపాలు ఎవరు మర్చిపోరు ప్రజలు మర్చిపోరు పోరు లేకుంటే మా తెలుగుదేశం పార్టీ నాయకులు ఎవరు కూడా మర్చిపోరు మిమ్మల్ని ఖచ్చితంగా అనుభవించాల్సిందే మీరు మీరు చేసిన అన్యాయం ఒకటి కాదు రెండు కాదు చివరకు రైతులకు ప్రాణ సంకటంగా తయారు చేసి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని తీసుకొని వచ్చి వణికిచ్చారు ఎంతో వణికిపోయింది రాష్ట్రము రైతులు అంతా అతనే ఓడగొట్టాలని అమెరికా నుంచి కూడా టికెట్లు కొనుక్కొని వచ్చి ఓటేసారు అంత కక్షతో రాలే మీకు చూసుకుంటూ ఉండండి మోకాల్లో చెప్పాలి ఇంకా ఎన్నాళ్ళు అవి సరి చూద్దాం మళ్ళీ మొదలు ఈ స్టేట్మెంట్స్ ఏం చేసిందా మీరు ఏం చేశారు మీరు ఆంధ్రప్రదేశ్కు చేసింది ఏంటి కష్టాల్లోకి తీసుకుపోయారు ప్రజలను అదే రకంగా ఈ స్టేట్ను ఏం చేశారు ఉద్యోగస్తులను పీడించి పిప్పి చేశారు మీరు యువకులకు నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇయ్యక వాళ్ళను నలిపి నలిపి రైతులనైతే అయితే పాస్బుక్ రాజకీయాలు చేసి నాశనం చేసి పెట్టారు కరప్షన్ ఇంత అంతా కాదు పాస్బుక్కు పదివేలు ఇరవై వేలు ముప్పై వేలు ఈ రకంగా వసూలు చేయించారు మీరు అన్నీ కూడా ఈరోజు రియల్ ఎస్టేట్ వాళ్ళంతా చెలరేగిపోయి అన్నీ మొత్తం అసైన్డ్ ల్యాండ్స్ కూడా రెగ్యులరైజ్ చేసుకొని వాటిని కూడా ప్లాట్లు వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు జగన్ చలవ వల్ల లీడర్ల చలవ వల్ల ఇవన్నీ ఏమంత సులభంగా బోగింది అంటిమాలన మందు దాపి లివర్లల్లో జడగొడుతు మీరు పేదవాళ్ళ వాళ్ళ లివర్లు పాడు చేస్తారు ఆ వైద్యానికే అయిపోయా డబ్బులన్నీ కష్టపడి సంపాదించుకున్న డబ్బులన్నీ అందుకే మీకు ఆడవాళ్ళ ఉసురు కొట్టింది ప్రతి ఇంట్లో లివర్ పేషెంట్ ఏం చేస్తారు ఆడవాళ్ళ శాపము రే వీడు రాకూడదు రో వీడు వీడు వస్తే కనుక మళ్ళా మనము అసలు బతికే ప్రసక్తే లేదు అందరినీ తాగుబోతులుగా తయారు చేశారని చెప్పి అందరూ వెంటాడి వెంటాడి ఓటేసి లాస్ట్కు పదకొండు సీట్లకు దిగజారిస్తే ఇప్పుడు మళ్ళీ కొత్త పాట పడుతున్నారు మీరు ఓ శకుని మామ ఓ శకుని మామ నీ ముందు నీ మోకాళ్ళ చిప్పలు కొంచవు సంరక్షించుకో శకుని మామనే పెట్టేదల్లా ఈ జగరు చెడిపోతున్నాడంటే ఇట్టటోళ్లే చెడిపోతుండే అందుకే ఈరోజు మొదలైంది మళ్ళీ వీళ్ళ దుష్ప్రచారము అన్నీ కూడా ఎవరు ఇడుసరు ఎవరు దయదలిచినా మాలాంటి వాళ్ళు విడిచిపెట్టే ప్రసక్తి లేదు ఈ మోకాళ్ళ చెప్పులు ఈ చిప్పలు ఎప్పుడు ఇరుగుతాయని చూసుకుంటున్నాము మామ ఓ మామ